వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రూపొందించుకున్నటువంటి ఒక బృహత్ ప్రణాళిక ఇప్పుడు అమల్లోకి వస్తుంది. నిన్ననే andhrapradesh హైకోర్టులో ఈ వాలంటీర్ల సమస్య మీద వేసిన ఒక ఎవరో పిల్ మీద కూడా విచారణ జరిగింది. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఈరోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఒక ఉత్తర్వు జారీ చేశారు. ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధుల్లో కూడా వాలంటీర్లు ఉండకూడదు, వాళ్ళని తొలగించాలి. రెండవది, వాళ్ళు పోలింగ్ ఏజెంట్లుగా కూడా ఉండకూడదు అని ఆ ఉత్తర్వులో ప్రధాన కార్యదర్శి పేర్కొన్నారు. ఎన్నికల సంఘం ఈ మేరకు ఇదివరకే ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వం కూడా పైకి మాట వరుసకు ఎప్పుడు వాళ్ళకేమో ఎన్నికలతో విధులతో సంబంధం లేదని చెప్తూ వస్తున్నారు. ఎందుకు అంటే రాజ్యాంగం ప్రకారం ఎన్నికల బాధ్యతలు నిర్వహించే వాళ్ళు ఎవరైనా ఎన్నికల సంఘం పరిధిలోనే పని చేయాలి. వాళ్ళు ఉద్యోగులైనా, టీచర్, ఉపాధ్యాయులైనా, లేకపోతే ఇంకొకరైనా కానీ ఎన్నికల సంఘం పరిధిలో అంటే అర్థం ఏంటి? ఎన్నికలు రాగానే అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం మొత్తం ఎన్నికల సంఘం చేతి కిందకి వెళ్ళిపోతుంది. కాబట్టి అప్పుడు ఏం పని జరిగినా జరగకపోయినా అదంతా ఎన్నికల సంఘం ఉత్తర్వుల ప్రకారం జరిగినట్లు లెక్క. ఎన్నికల సంఘం ఎవరిని తీసుకుంటుంది అంటే అప్పటికే ప్రభుత్వానికి ఉద్యోగరీత్యా ప్రభుత్వంతో ఒప్పందంలో ఉన్నవాళ్ళు, అంటే ప్రభుత్వ అధీనంలో ఉన్న వాళ్ళనే తీసుకుంటుంది. ప్రభుత్వం ఉండదు, అంటే ఒక రాజకీయ పార్టీ ఆధిక్యత మెజారిటీ ఉన్నది అది ఉండదు, మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి. ఇలాంటి సమయంలో వాలంటీర్లు ఉద్యోగులు కాదు కదా, పేరే volunteer అంటే స్వచ్ఛంద సేవకుడు. కాకపోతే గ్రామ సచివాలయాలకు సహాయం చేయటం కోసం ఒక అవుట్సోర్సింగ్ పద్ధతిలో లేకపోతే నామకార్థపు పరిమితమైన భృతి చెల్లించి వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. కాకపోతే ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది andhrapradesh లో గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కీలకంగా తయారైంది. అన్ని సరఫరాలు చేయడం దగ్గర నుంచి కార్డులు, ప్రభుత్వ పథకాలు, వివరాల సేకరణ, ఆ తర్వాత వాళ్ళకు కావాల్సిన పత్రాలు తెచ్చటం అన్నీ వాలంటీర్ల ద్వారా జరుగుతుంది. ఒక విధంగా వాళ్ళు ఒక రక్తనాళాలాగా తయారయ్యారు. దీని మీద చాలా విమర్శలు వచ్చి ఉండొచ్చు. వాలంటీర్లు ప్రభుత్వానికి ఏమైనా వైసీపీకి ఏజెంట్లు కాదు మారారు, ఇట్లాంటి ఆరోపణలు ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. కొన్ని నిజమయ్యాయి, ఎక్కువ భాగమేమో వాలంటీర్ల వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది, గతంలో పనులు జరగడానికి చాలా అవస్థ పడేవాళ్ళు అంటారు. ముఖ్యంగా వృద్ధులు, ఒంటరిగా ఉండేవాళ్ళు, ఒంటరి మహిళలు కూడా మాటకు వస్తే. అయితే కొద్ది రోజుల కిందట pawan kalyan, కొద్ది నెలల కిందట మహిళలు అదృశ్యం కావడానికి ఈ డేటా, వాలంటీర్లు సేకరిస్తున్న డేటా దోహదపడుతుంది, కారణమవుతుందని ఆరోపించటం చాలా దుమారం రేపింది. తర్వాత అది కోర్టు దాకా కూడా వెళ్ళింది. ఏదైతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నికల క్రమంలో ఎన్నికల వ్యవస్థలో వాళ్ళు భాగస్వాములు అయితే ప్రజల జీవితంతో ఇంతగా ముడిపడి ఉన్న వాళ్ళు వాళ్ళను ఓటింగ్ను ప్రభావితం చేస్తారు అనేది ఇక్కడ ముఖ్యమైన అభ్యంతరం. ఎన్నికల సంఘం అని చెప్పినప్పుడు ప్రభుత్వం కూడా లేదు లేదు వాళ్ళేమో ఎన్నికల విధుల్లో పాల్గొనరు అన్నట్టే చెప్తూ వచ్చారు. మొన్న కూడా ఎవరో గుంటూరు జిల్లాకు, ప్రకాశం జిల్లాకు చెందిన వారు ఒకరు కేసు వేసినప్పుడు andhrapradesh హైకోర్టు కేసు విచారించింది. అప్పుడు ఈ ప్రశ్న వచ్చింది, ముఖ్యమంత్రి కానీ ఇంకొకరు కానీ తమ ప్రసంగాల్లో వాలంటీర్లు, వాలంటీర్ల సేవలు, వాలంటీర్ల పాత్ర ఇవన్నీ చెప్తున్నారు, పరోక్షంగా ఇది వాళ్ళకి పాత్ర కల్పించటమే కదా, కాబట్టి వాటి పేరు ఎత్తకుండా నిషేధించాలి అని అడిగినప్పుడు న్యాయమూర్తులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అది ఎలా చేస్తాం, వాళ్ళు ప్రజలకు ఉపయోగపడుతున్నారు, ప్రభుత్వ సారథ్యంలో వాళ్ళు అలా చేస్తున్నప్పుడు ప్రభుత్వం చెప్పుకుంటుంది కదా అని వారు అన్నారు. ఇక్కడ చిన్న మెలిక, వాళ్ళు ప్రభుత్వ సారథ్యంలో పనిచేస్తున్నారు కానీ ఉద్యోగులుగా చేయట్లేదు. కాబట్టి ఎన్నికల లాంటి రాజ్యాంగ ప్రక్రియలో ప్రభుత్వానికి ప్రత్యక్ష ఉద్యోగులు కాని వాళ్ళు, అంటే రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన సంబంధం లేని వాళ్ళు భాగస్వాములు కావడానికి అవకాశం లేదు. కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్ రేపు వస్తుంది అంటున్నారు కదా, బహుశా నోటిఫికేషన్ రాగానే వీళ్ళు విధుల్లో ఉండటానికి వీలు లేదు. విధుల్లో ఉండటానికి వీలు లేదంటే అసలు వాళ్ళని పక్కన పెట్టేస్తారు అనే అభిప్రాయం కూడా ఉంది. పక్కన పెట్టేస్తే ఒక 2 లక్షలు, 1.5 లక్షల మంది ఒక్కసారిగా నిరుద్యోగులు అయిపోతారు. ఇప్పుడు ఏదో చిన్న చిరుద్యోగమో ఏదో ఉంది, దాంతో వాళ్ళు బతుకుతున్నారు, సంబంధాలు పెంచుకుంటున్నారు. ఒక్కసారిగా వీళ్ళను బయట పెట్టేస్తారు. పెట్టేస్తే ఏమవుతారు అంటే రాజకీయ వర్గాలు తెలిసిన వాళ్ళు చెప్పేది అంటే వీళ్ళందరినీ వైఎస్ఆర్సీపీ నాయకులు, అభ్యర్థులు ముఖ్యంగా వీళ్ళని వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు జీతాలు భత్యాలు ఇచ్చి, వాళ్ళు కొంత జీతం ఇచ్చి, ప్రభుత్వం కొంతే కదా ఇచ్చింది, ఆ పద్ధతిలో వీళ్ళు కూడా కొంత ఇచ్చి వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటారు. ఈ ప్రకారంగా గ్రామాల్లో, పట్టణాల్లో, వార్డుల్లో అందరితో విస్తారమైన సంబంధాలు ఉన్న వాలంటీర్లు ఈ ఎన్నికల్లో అభ్యర్థులకు, పాలక పార్టీ అభ్యర్థులకు గొప్పగా ఉపయోగపడతారు. ఇప్పటికే ఆ మేరకు వాళ్లకు కొన్ని పనులు అప్పగించటము, ఓటర్లను కలుసుకోవటము, ఆ వివరాలు నమోదు చేయటము, ఆ వివరాలు చేశారా లేదా అని మళ్ళీ ఆ ఫోటోలు కూడా అభ్యర్థులకు పంపించడం జరిగిపోతుందని ఆరోపణలు ఉన్నాయి. ఇందులో పెద్ద ఆశ్చర్యం కూడా ఏం లేదు. ఎందుకంటే టెక్నికల్గా ఏం మాట్లాడినా ప్రాక్టికల్గా వీళ్ళు స్థానిక నాయకులు అభ్యర్థులకు దగ్గరగానే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎన్నికల్లో వైసీపీకి ఒక పెద్ద సైన్యం ఏర్పడుతుంది. గొలుసు కట్టు సైన్యంలాగా వీళ్ళు ప్రజల యొక్క జీవితము, వివరాలు, పద్ధతులు అన్నీ తెలిసిన వాళ్ళు, వాళ్ళను ప్రభావితం చేస్తారు, వైసీపీ సహాయకులుగా చేస్తారు.
కానీ దీన్ని రాజ్యాంగబద్ధంగా నిరోధించే అవకాశం ఉందా? ఇప్పుడంటే జవహర్ రెడ్డి వాళ్ళు ప్రభుత్వ వ్యవస్థలో సహాయకులుగా ఉన్నారు కాబట్టి ఎన్నికల విధులకు దూరంగా ఉండాలి, తొలగించాలని ఉత్తర్వులు ఇచ్చారు. రేపు వాళ్ళ ఉద్యోగాల నుంచి పక్కన పెట్టిన తర్వాత వాళ్ళ మీద ప్రభుత్వానికి అసలు ఏ అధికారం ఉంటుంది? ఇప్పుడు ఈ మధ్య ఒక జడ్జి గారు కలకత్తాలో అభినవ గంగోపాధ్యాయ, ఆయన నా పదవికి రాజీనామా చేస్తున్నాను, రేపటి నుంచి నేను బీజేపీలో చేస్తానని ప్రకటించారు. ఆయన మనం ఏం చేస్తాం? ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలా ఇంకా కీలక బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు రాజకీయ పార్టీలో చేరి పని చేస్తారు, కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తారు. ఉదాహరణకు గోదావరి బేసిన్లో అక్కడ ఓఎన్జీసీ తరఫున తవ్వకాలు జరిపిన ఉన్నతాధికారి రిలయన్స్లో చేరి ఎక్కడ చమురు పడుతుందో వాళ్ళకి చెప్తాడు. ఎవరు ఆపుతారు? దీనికి ఏం రాజ్యాంగబద్ధమైన నియంత్రణ లేవు. కొన్ని ఉద్యోగాలు కొన్ని ఉంటాయి, పని మానేశాక వేరే చోటు చేరకూడదు, కనీసం కూలింగ్ పీరియడ్ ఒక 2 ఏళ్ళు ఉండాలి, ఇట్లాంటివి. అవి కూడా జడ్జీలే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తే పాటించట్లేదు, ఇంకెవరికి చెప్తామండి. కాబట్టి వాలంటీర్లు ఏదో ఒక విధంగా వైసీపీ ఫోల్డ్లోకి తీసుకోబడతారు. కొంత డబ్బులు వాళ్ళకు అభ్యర్థులు వాళ్ళ స్తోమతను బట్టి ఇస్తారు. అంతకుముందే వైసీపీ గృహసారథులు సహాయకులను నియమించుకుంది కదా, వాళ్లతో వీళ్ళు అనుబంధంగా పనిచేస్తారు. ఆ విధంగా ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పడుతుంది. ఇది వైసీపీకి ఎన్నికల్లో చాలా ఉపయోగపడుతుంది. ఎవరెవరు ఏం తీసుకున్నారో ఏం జరిగిందో తెలుసు కాబట్టి ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను వీళ్ళు చేరుకోవడం సులభమవుతుంది అనేది ఇప్పుడు ఇది వైసీపీ యొక్క ఒక వండర్ స్కెచ్. వండర్ అంటే దాన్ని నెగిటివ్గా తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోవచ్చు. ఎన్నికల్లో ఉపయోగించుకోవడానికి రాజకీయంగా. మరి ఏమన్నా అంటే ఇదివరకు వాళ్ళు సాయం చేయలేదా? అదే కోర్టు కూడా అడిగింది, సాయం చేసింది నిజమే కదా, అటువంటిప్పుడు ఎందుకు పొగడకూడదు? ప్రభుత్వం తరఫున కదా, ప్రభుత్వం ఎందుకు చెప్పకూడదు? కాబట్టి ఈ volunteer వ్యవస్థకు సంబంధించిన ఒక చిన్న ట్విస్ట్, చిన్న మార్పు ఎన్నికల్లో అధికార పార్టీకి చాలా మేలు చేస్తుందేమో అన్న ఒక బలమైన సందేహం, బలమైన అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో నెలకొని ఉంది. ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, కొద్ది రోజుల్లోనే 3-4 రోజులు అంతే ఇది పూర్తి స్వరూపం మనకు అర్థం కావచ్చు. ఈరోజు జవహర్ రెడ్డి ఇచ్చిన ఉత్తర్వు దానికి మొదటి అడుగు కావచ్చు.